తెలంగాణ జై జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజాపక్షం ప్రతి అక్షరం ప్రజల కోసమే. మరి అలా చూసుకున్నట్టయితే కరీంనగర్ చూసుకున్నట్టయితే రాజన్న సిరిసిల్ల జిల్లా చూద్దాం. మరి విద్యార్థులపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి కలెక్టర్ సందీప్ కుమార్. 8, 9, 10, 10వ తరగతుల విద్యార్థులకు పాఠాలు బోధించిన జిల్లా కలెక్టర్. విద్యార్థులకు బోధిస్తున్న అంశాలపై ఆరా, వంటశాల, స్టోర్ రూమ్, అలాగే టాయిలెట్లను సందర్శన. గైర్హాజరైన ఉపాధ్యాయులపై చర్యలకు ఆదేశాలు జారీ. ప్రజాపక్షం రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యార్థుల విద్య పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి, నాణ్యమైన విద్యా బోధన చేయాలి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని గీతానగర్ ప్రభుత్వ పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 8, 9, 10వ తరగతుల విద్యార్థులకు ఇంగ్లీషు, గణితం, భౌతిక శాస్త్రాలను బోధించారు. విద్యార్థులకు పలు ప్రశ్నలు వేసి వారిచ్చిన సమాధానాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక్కడ అంటే ఎక్కడ విద్య అనేది సరిగ్గా అంతలేదని అర్థమైపోయింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అలాగే గీతానగర్ ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. Thank you sir. అలాగే ఇలాంటి పాఠశాలను ప్రత్యేక ప్రతిరోజు తనిఖీ చేయాలని కూడా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. అలాగే విద్య, వైద్యం, సామాజిక న్యాయం, అలాగే అందరూ బాగుండాలి, సమాజంలో మార్పు రావాలని కూడా మేము ఎంతో వేడుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఈ సంబంధించిన ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంటే అన్ని మండలాలు, అలాగే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే గంభీరావుపేట మండలం కావచ్చు, ఎల్లారెడ్డిపేట మండలం కావచ్చు, అలాగే ముస్తాబాద్ మండలం కావచ్చు, అలాగే ఇల్లంతకుంట మండలం కావచ్చు, అలాగే చందుర్తి మండలం కావచ్చు, ఇలాంటి చూసుకున్నట్టయితే వేములవాడ కావచ్చు, అన్ని పాఠశాలలు కూడా ఆకస్మికంగా తనిఖీలు చేయాలని కూడా మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వ బడి ప్రత్యేకమైన పేదరికానికి వెలుగు. వెలుగు అంటే బాలలు, నేటి బాలలు రేపటి పౌరులు. అలాంటి బాలలు ఎంతో ఎత్తుకు ఎదగాలంటే ముఖ్యంగా ఈ అక్షరం చదువు. అలాంటి చదువు కూడా ఉచిత విద్య అందే ప్రయత్నం కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా చేపట్టి ప్రతిరోజు కూడా ఆకస్మికంగా తనిఖీలు చేయాలి. అలాగే ఎంఈఓ గారు, అలాగే డిఈఓ గారు వాళ్ళ ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోవాలి. ప్రైవేటు స్కూళ్ళ కంటే ప్రభుత్వ స్కూలే మేలు అన్న రోజులు రావాలి. నేటి బాల రేపటి పౌరులు. ప్రత్యేకంగా సర్కారు బడులను కాపాడుకుందాం. జై హో భారత్, జై భారత రాజ్యాంగం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.